Parakala మండల కేంద్రంలోని అమరధామంలో MRPS Parakala మండల ఇన్ఛార్జ్ అంకిళ్ళ రాజు మాదిగ ఆధ్వర్యంలో మండల సమీక్ష సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా వరంగల్, హనుమకొండ, జనగామ జిల్లాల ఇన్ఛార్జ్ మరియు ఎంఎస్పీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ వైకే విశ్వనాథ్ మరియు హనంకొండ జిల్లా ఇన్ఛార్జ్ కందుకూరి సోమన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ నెల హసన్పర్తి మండలం చింతగట్టులో ఎన్టీఆర్ గార్డెన్లో అర్హులైన అన్ని వర్గాలకు పెన్షన్లు పెంచాలనే డిమాండ్తో జరుగుతున్న జిల్లా మహాసభకు ముఖ్య అతిథిగా పద్మశ్రీ మందకృష్ణ మాదిగ హాజరవుతారని తెలిపారు. ప్రతి గ్రామం నుండి వికలాంగులు, వృద్ధులు, చేయూత పెన్షన్దారులు అందరూ అధిక సంఖ్యలో తరలివచ్చి జిల్లా మహాసభను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన 6 గ్యారంటీలలో ఒకటిగా వికలాంగుల, వృద్ధుల, వితంతువుల, ఒంటరి మహిళల, చేనేత, బీడీ, గీత కార్మికుల పెన్షన్లు పెంచుతామని రేవంత్ రెడ్డి మాట ఇవ్వడం జరిగిందని, ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలని, లేకపోతే రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై పోరాటం ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
మహాజన నేత పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో వృద్ధుల, వితంతువుల, వికలాంగుల, ఒంటరి మహిళల, నేత, బీడీ కార్మికుల, అదేవిధంగా కిడ్నీ పక్షవాత రోగులకు వెంటనే పెన్షన్లను పెంచాలని ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి మాటని నిలబెట్టుకోవాలని, ఆ హామీ నిలబెట్టుకోవాలని, మరి ఈ పెన్షన్ల పెంపు కార్యక్రమంలో ఎవరైతే ఇంతవరకు చేయూతగా ఆసరా లేనటువంటి వాళ్ళు, ఆధారం లేనటువంటి వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఏదైతే ఇచ్చినటువంటి హామీ నిలబెట్టుకోవాలని చేస్తున్నటువంటి పోరాటంలో అందరూ కూడా అన్ని వర్గాల ప్రజలందరూ కూడా భాగస్వాములు కావాలని, వారందరికీ కూడా చేయూత పెన్షన్ పెంచేటువంటి కార్యక్రమంలో మనం అందరం కూడా సహకరించాలని విజ్ఞప్తి చేస్తూ, ఈ నెల 7వ తారీఖున ఏదైతే మరి హనుమకొండ హసనపర్తి కేంద్రం జరుగుతున్నటువంటి సన్నాహక మహాసభకు ప్రజలందరూ కూడా తరలి రావాలని, పెన్షన్దారులందరూ కూడా తరలి రావాలని విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒకటి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీరు ఏదైతే ఎన్నికల ముందు వెళ్ళేటువంటి సమయంలో మేము అధికారం లేకొస్తే ఖచ్చితంగా 2016 రూపాయల పెన్షన్ని ఎవరికైతే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు ఇచ్చేటువంటి 2016 రూపాయల పెన్షన్ని 4016 రూపాయలు.